మంత్రాలయ నియోజకవర్గ పరిధిలోని పెద్దకడబూరు మండల పరిధిలో ఎన్నికల ప్రచారంలో భాగంగా చిన్నకడబూరు, రంగాపురం వైఎస్ఆర్సీపీ యువనేత ప్రదీప్ రెడ్డి, పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, రవిచంద్రారెడ్డి, జామ్ ముఖయ్య ప్రతి ఇల్లు తిరుగుతూ ప్రతి అవ్వ తాతలు, అక్క తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు మీ ఓటు ఫ్యాన్ గుర్తుకు ఓటు అంటూ అడిగితే ప్రతి ఒక్కరి నోట నుంచి అదే మాట. నా పెద్ద కొడుకు జగన్, నా పెద్ద కొడుకు బాలనాగిరెడ్డి. మంచి చేసే ప్రభుత్వానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ప్రతి నిరుపేద కుటుంబాల అండ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. రాష్ట్రంలో రెండోసారి వైఎస్ఆర్ పార్టీ విజయం సాధించడం, మంత్రాలయం నియోజకవర్గ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి నాలుగోసారి గెలవటం ఖాయం. మేము ఎప్పుడూ రాంపురం రెడ్డి సోదరులు వెంట ఉంటామని ప్రతి ఒక్కరూ హామీ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో గజేందర్ రెడ్డి, జామ్ ముఖయ్య, చిన్నకడబూరు సర్పంచ్, ఎంపీటీసీ, రంగాపురం సర్పంచ్, ఎంపీటీసీ, వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జగన్ జగన్
జగన్.
ఎవరు ఇచ్చారు?
పింఛను పింఛను అట్లా.
ఎవరు అతనే?
ఇక్కడే పెంచిండేది.
ఎవరు అతనే? ఎవరైనా జగన్ ఎప్ప మరి మర్చిపోవద్దు, బాగా గుర్తుపెట్టుకో.
మా అప్ప మా అప్ప ఇక్కడే పెంచిండేది అయ్యా.
అయ్యా మర్చిపోద్దండి, మర్చిపోతావా?
రైట్ నాయనా.
బాగా గుర్తుపెట్టుకో.
ఫ్యాన్కే.
ఎవరు ఎవరు అతనే?
నా కొడుకయ్యా.
కొడుక? మర్చిపోవద్దు మరి.
లేదు.
మరి అతనికే ఓటు, మర్చిపోవద్దు
అవా అతను వస్తే ఈడ ఇంటికి తెచ్చిస్తారు.
మరి.
అంతేలయ్యా,
ఆ, నీ కాడిగా
మరి చంద్రబాబు వస్తే రావు.
కొడుకోటి మేనల్లుడు కోటి మేనల్లుడు కొడుకు.
ఎప్పటికి ఉండేది,
వీళ్ళిద్దరు కేసు అయిపోయాక.
ఎప్పటికీ వాళ్ళకేనయ్యా మా.
మరి.
రైతు భరోసా వస్తాయి, ఈసారి పడతాయి. మరి ఎవరు ఇచ్చారు డబ్బులన్నీ? అవునాడు చూడు దాంట్లో ఫోటోలో ఏమన్నాడు జగన్? రైట్, మర్చిపోవద్దు మరి. లేరు లేరు.